Hi madam.
Hi రా.
ఈరోజు క్లాస్ ఏంటి మేడం?
Top measurements.
Top మెజర్మెంట్సా? చెప్పండి.
ఇలా 4 ఫోల్డింగ్ 2.5 అన్నమాట, 2 మీటర్స్ ఉండాలి మనకి. దీన్ని ఇవన్నీ మడతని మన వైపు ఉండాలి, నెక్ కూడా మన వైపే ఉండాలి.
మేడం వాయిస్ వినిపించట్లేదు మేడం.
మేడం గట్టిగా
వాయిస్ వినిపించట్లేదు.
వాయిస్ అంత
తినలేదు
సగం ఫోల్డ్ చేసి హాఫ్
మైక్ పెట్టుకోవాలి మేడం.
4 ఫోల్డింగ్స్
మైక్ కూడా బాగుంటుంది.
మిగతాది
మైక్ ప్రొవైడ్ చేయమని అప్పుడు
ఇలాగ 4 ఫోల్డింగ్స్ తీసుకోవాలి. మన మడత ఎప్పుడు కూడా నెక్ మన వైపు ఉన్నట్టు చూసుకొని, మడత కూడా మన వైపు ఉన్నట్టు, అటువైపు చూసుకుని 4 ముక్కలు అయిపోతుంది.
మన వైపు
ఇది మడతకి మనకి ఫోల్డింగ్ ఉంచుకోవాలి.
మడత మేడం.
ఓపెన్ పైన ఇటు క్లోజ్
ఇక్కడ అంతే. ఇది ఎంత లెంత్ పోతుంది అన్నమాట. మనకి ఎంత ఉందో అంత కావాలి.
కింద మోకాలు
డిజైన్ కావాలి.
అక్కడ డిజైన్ సెట్ చేస్తాం.
ఇది ఖర్చుకు మనకి సోలార్ ఖర్చుకి ఉంచేసుకోవాలి కదా, సోలార్ స్టాండింగ్ లోనే ఉంది కదా. ఈ సోలార్ అనేది స్టాండింగ్ ఉంది కాబట్టి ఉంచుకోవాలి. మనకి కరెక్ట్గా ఎక్కడికైతే వచ్చింది కరెక్ట్ ఇక్కడ నెక్. ఈ భాగం అనేది 2.5 2లోనే ఉండాలి, 2.5 భాగంలోనే ఉండాలి. ఎంత ఉంది కదా అని ఇలా ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తే బ్రాడ్,
2.5 కన్నా ఎక్కువ పెట్టకూడదు.
జారిపోద్ది షోల్డర్స్.
అంటే లావుగా ఉంటే ఎక్కువగా లావుగా.
షాల్ కూడా ఎలా ఉండాలండి? షాల్
సోలార్ 3, 3.5.
ఇది 2.5, అది 3.5 ఉండాలి.
ఇది ఖర్చు స్టాండింగ్ లో ఉంది కదా, ఖర్చు ఇక్కడ పెట్టుకొని ఎంత ఖర్చు ఉందో అలా స్ట్రైట్ గా ఈ ఖర్చు అనేవి ఎక్కడ చూసుకోవాలి. ఈ నెక్ ఫ్రంట్ భాగం, బ్యాక్ మనకి ఫ్రాడ్ ఎక్కువగా కావాలనుకుంటే 7, 8 లోపు వెళ్ళొచ్చు. లేదు మనకి హై నెక్ కావాలంటే 3 పెట్టుకోవాలి. ఈ 3 ఎప్పుడైతే పెట్టుకున్నా ఈ సోలార్ పెంచుకోవాలి. హై నెక్ ఎప్పుడైతే పెద్ద నెక్ బ్రాడ్గా పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ సోలార్ మనం యూజ్ చేయాలి. ఎప్పుడైనా మ్యారేజ్ నెక్ కానీ ఎప్పుడైనా చూడండి హై
బ్యాక్ ఇది.
ఇంకేదైనా కావాలనుకుంటే
అవునండి, స్క్వేర్ అయినా యూ అయినా
8లోకి వెళ్ళిపోవాలి, లేదంటే 7.5లోకి వెళ్ళిపోవాలి. ఇక్కడ 3 తీసేసుకుని మిగతాది సోలార్ కింద యూజ్ అయిపోతుంది.
మిగతాదంతా సాల్ అంటే క్లాతే ఉంటుంది.
ఎందుకంటే మనకి మీరు ఇంతలో పెట్టారనుకుంటే ఇలా ఉండిపోద్ది నెక్, ఇక్కడ మరి అవ్వదు, అవకాశం ఉండదు. ఆ నెక్ 3.5 నెక్ మనం పెట్టుకున్నాం, 3, 2.5 పెట్టుకున్నాం అంటే మనం 7.5 8లోకి వెళ్ళిపోవలసిందే.
మేడం.
ఈ 2 నెలలు డ్రెస్ టాప్ డ్రెస్ అవుతుంది, ఒక నెల జాకెట్. వాసవి లాంటి అయితే వేరంగా ఏమి
మీకైతే బాగా
అందరూ వస్తారు.
మనం పెట్టే మెజర్మెంట్స్ మీద కొంచెం గీతకి యువతనే కట్ చేసుకోవాలి. పింక్ అయినా కాటన్ ఈ కట్స్కి
రేపు వస్తాయి కదా మేడం గారు, తీసుకుని ట్రై చేస్తే
ఇలా తీసేసుకోవాలి. ఇది చిన్న నాటు ఉంచుకొని సోలర్ అనేది తీసేయాలి.
వెనక్కి
చాలా బాగా వచ్చిందండి మేడం.
ఇదా వేసుకున్నారా? మరి వేసుకుని వస్తే బాగుంది.
దిగింది అంటే చెస్ట్ దిగిపోతుంది. 6 కరెక్ట్.
కనిపిస్తుంది.
ఇంకా కింద దిగిందంటే చెస్ట్ కింద.
అంటే ఇక్కడ ఖర్చులు కూడా
ఆరా మినిమం అది.
ఎవరికైనా ఎవరికైనా మన హైట్ పర్సన్స్ ఆ తనకైనా 6 సరిపోద్ది.
ఇప్పుడు ఈ అమ్మాయి అన్నారు కొంచెం
6, 6.5 లోపు వెళ్ళండి. మీరు ఎక్కువ వెళ్ళిపోతే ఏమవుతుంది, వంగున్నప్పుడు గట్ట అంటే అసహ్యంగా కొందరు అడుగుతారు 7, 8 వరకు వాళ్ళు పెట్టి వాళ్ళు కుట్టుకోవచ్చు. మీరు
అంతకన్నా తక్కువ పెట్టుకుంటే
రౌండ్ పెట్టుకుంటే రౌండ్.
మేడం ఇవి హ్యాండ్స్ అండి.
ఇవ్వండి.
ఎల్బో అంటే 10, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికైనా హ్యాండ్స్ అన్ని ఒకరోజు గీస్తాను, నెక్లన్నీ ఒకరోజు గీస్తాను.
అలా తీస్తే సరిపోతుంది.
కానీ ఇప్పుడు కొంచెం కొంచెంగా అవగాహనగా ఆలకించండి. 14 వస్తుంది.
కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఎలా చెప్తే విన్నా.
ఎప్పుడు
15లో 3 తీసి
ఈ పొడిగంత అండి?
ఇది 15. ఏదైనా మనం ఎంత లెంత్ పెట్టుకున్నా అందులో 3 లెస్ చేసేయాలి.
ఇక్కడ డౌన్
డౌన్ 3 లెస్ చేస్తే ఆ 3 లెస్కి మనం తీసేయాలి.
మా కార్నర్ తీసుకోవాలి.
మరి 10 అన్నారు ఇందాక.
ఈ ముక్క ఇక్కడ యాడ్ చేయాలి చాలు కాబట్టి.
అది తీసుకుందాం.
ఎంత?
మేడం, ఆ కింద.
ఉన్నాయి కదా.
అవును క్లాత్.